విషయాలు
పాలధార పంచదార. కిందికి దిగాలి. ఇట్లా దిగి ఇట్లా దిగి మళ్ళీ అట్లా పోవాలి.
తిప్పి చరణం తిని
వాటర్ మాత్రం చాలా బాగుంది.
శిఖరం కనబడితే ఇక పునర్జన్మ లేదా, మోక్షం ఇచ్చేస్తారా? ఎలా ఇచ్చేస్తారండి అలాగా? అలా కుదురుతుందా అని అడిగింది అమ్మవారు. అంటే శంకరుడు అన్నాడు, కుదురుతుంది, కానీ శంగములలోంచి చూస్తున్నారు, కిందకి దిగిపోతున్నారు. అక్కడే ఒక చిన్న ఊబిని సృష్టించారు. అందులో ఈ వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్నటువంటి ఆవిడంది పార్వతీదేవి, ఏమమ్మా అందరూ మాకు పాపం ఉంది పాపం ఉందని వెళ్ళిపోతుంటే నువ్వు ఒక్కదానివి వేశ్యవి అని వాళ్ళందరూ చెప్తున్నారు. వాళ్ళ పాపముల కన్నా నీ పాపము గట్టిది కదా, నువ్వు ఎలా లాగుతావు నా భర్తని అని అడిగింది. అంటే ఆవిడంది, శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. అమ్మా నేను ఇప్పుడు శ్రీశైల శిఖర దర్శనం చేశాను. శ్రీశైల శిఖర దర్శనం చేత మోక్షం రావాలంటే పాపము లేదు పుణ్యము లేదు, రెండు సున్నా అయిపోతే కదా మోక్షం. ఇప్పుడు నా ఖాతాలో పాపం ఎక్కడుందమ్మా? పాపం లేదు పుణ్యం లేదు, అందుకని లాగుతున్నానమ్మా, నేను అర్హురాలను. విశ్వాసం నిజంగా ఉన్నది నీకు, ఈవిడికి మోక్షం ఇస్తున్నాను. చూసావా పార్వతి, నంది శృంగములలోంచి జరుగుతుంది. చిత్రం ఏమంటే ధారలు పడుతుంటాయి.
పాలధార పంచదార. మీది నుంచి వస్తాయి వాటర్ పడ్డప్పుడు. ఇగో పాలు వస్తలేవంట.
అది.